హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో 50 సంవత్సరాలకే కొత్త పెన్షన్. మే నెల నుండి కొత్త పింఛన్లకు దరఖాస్తులు. కానీ 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఈ పెన్షన్ అనేది ఇస్తారంటే ఇవ్వరు. కేవలం ఈ కులాల వారికి మాత్రమే ఇస్తారు. మీరు కొత్తగా ఏ కేటగిరీ పెన్షన్ అయినా అప్లై చేసుకోవాలన్నా ఖచ్చితంగా మీరు మే నెల నుండి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అనేవి ఉండాలి. అలాగే 50 సంవత్సరాలు దాటిన వారికి ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, ఏ కులాల వారికి ఇస్తారు, దరఖాస్తు చేసిన తర్వాత పెన్షన్ అనేది ఎన్ని రోజులకు వస్తుంది అనే వివరాలు మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, సీఎం చంద్రబాబు గారు ఎన్నికల ముందు తాము అధికారంలోకి వస్తే 50 సంవత్సరాలకి పెన్షన్ అనేది ఇస్తామని చెప్పారు. వారు చెప్పిన విధంగానే వారే అధికారంలోకి వచ్చారు. 50 సంవత్సరాలకి పెన్షన్ అనే మాట నిలబెట్టుకునేందుకు సీఎం చంద్రబాబు అయితే అడుగులు ముందుకు వేస్తున్నారు. తాజాగా సీఎం చంద్రబాబు గారు కొత్త పింఛన్లకు మే నెల నుంచి అప్లై చేసుకోవచ్చని చెప్పారు. అలాగే 50 సంవత్సరాలు దాటిన బీసీ, ఎస్టీ, ఎస్సీ కులాల వారు అప్లై చేసుకోవచ్చు అన్నారు. అయితే ఎవరైతే ఓసీ కులానికి చెంది ఉంటారో అలాంటి వారు ఈ 50 సంవత్సరాలకు పెన్షన్ అనేది పథకానికి అనర్హులని చెప్పారు. కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలు మాత్రమే అప్లై చేసుకునేందుకు మే నెల నుండి వీలు కల్పిస్తారు. ఈ 50 సంవత్సరాలు దాటిన వారు ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉంటేనే మీరు పెన్షన్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఆ డాక్యుమెంట్స్ ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటగా మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది 50 సంవత్సరాలు దాటి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఇది ఎందుకంటే మీరు ఏమైనా ఆధార్ కార్డు చేంజ్ చేయించారో లేదో అని తెలుసుకోవడానికి ఈ ఆధార్ అప్డేట్ అడుగుతారు. అలాగే రేషన్ కార్డు ఉండాలి. కుటుంబంలో ఎవరు కూడా 4 చక్రాల వాహనం కలిగి ఉండకూడదు. మీ యొక్క కరెంటు బిల్లు 300 యూనిట్ల కంటే ఎక్కువగా రాకూడదు. ఇవన్నీ మీకు సరిగ్గా ఉన్నట్లయితే మీరు మే నెల నుంచి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత పెన్షన్ అనేది ఎన్ని రోజులకు వస్తుందంటే అప్లై చేసిన 60 రోజుల్లోపు మీకు పెన్షన్ అనేది చేతికిస్తారు. అలాగే 5 లక్షల మంది పింఛన్లకు అర్హులుగా ఉన్నట్లు తాజాగా పంచాయతీరాజ్ శాఖ తెలిపింది. అలాగే మే నెలలో కొత్తగా 93,000 వితంతు పింఛన్లు విడుదల చేస్తున్నట్లు పంచాయతీరాజ్ శాఖ అయితే తెలిపింది. ఇంతకుముందు 50 సంవత్సరాలు దాటిన వారు ఏం డాక్యుమెంట్స్ ఉంటే పింఛన్కి అప్లై చేస్తారో తెలుసుకున్నాం. అలాగే వికలాంగ పింఛన్ అప్లై చేయాలన్నా కూడా ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉండాలి. అవేమిటో ఇప్పుడు చూద్దాం. మీకు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది ఎంతైనా ఉన్నా పర్లేదు. వికలాంగ పింఛన్ అప్లై చేసుకోవాలంటే ముఖ్యంగా ఉండాల్సింది సదరం సర్టిఫికేట్. సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది 40 పైనే ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, మీరు వికలాంగ పెన్షన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే మీరు ఏ కేటగిరీ పెన్షన్ అప్లై చేసుకునేందుకు అర్హులో కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి వీడియో రోజు ఒకటి మా తరపు నుండి వస్తుంది. మేము పెట్టి పెట్టగానే మీ దగ్గరకు రావాలంటే ఖచ్చితంగా మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.